కృష్ణా జిల్లా గూడూరు మండలం పర్ణశాల గ్రామంలో ప్రారంభించుకున్నటువంటి నూతనంగా ప్రారంభించుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా సభాధ్యక్షులు కనిగంటి భాస్కర్రావు గారికి, అలాగే వేము కోటేశ్వరరావు గారికి, ఈ యొక్క విగ్రహాన్ని దగ్గరుండి బాధ్యత తీసుకుని అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన బాలకృష్ణ గారికి, ఈ విగ్రహాన్ని ఈ రోజున ఆవిష్కరించినటువంటి పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు వల్లభనేని వంశీ గారికి, స్థానిక శాసనసభ్యులు మిత్రులు కృష్ణప్రసాద్ గారికి, అలాగే పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు పేదలతో నిత్యం పేదల కోసం పరితపించేటటువంటి మిత్రులు వనకల నారాయణ గారికి, అలాగే పాటూరి రామయ్య గారికి, మిత్రులు ఐపీఎస్ అధికారి అంబేద్కర్ వాది సత్యబాబు గారికి, ఎంపీటీసీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఇప్పుడే మనందరికీ చక్కటి ఉపన్యాసించినటువంటి బొనిగల రామారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు, సోదరి సోదరిమణులకు, ఈ గ్రామస్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నిజంగా చాలా సంతోషం. ఒక పర్ణశాల అనేటటువంటి గ్రామంలో యాభై కుటుంబాలు ఉంటే దానిలో పద్దెనిమిది మంది ఇంజనీర్లు, పన్నెండు మంది డాక్టర్లు, అలాగే లెక్చరర్సు, జడ్జెస్, టీచర్సు ఉన్నారంటే నిజంగా ఈ గ్రామం నిజంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకుని ఈ గ్రామం ఆదర్శంగా నిలిచింది ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ అని చెప్పి నేను చెప్పక తప్పదు. ఈ గ్రామంలో ఇంతమంది ప్రముఖులు ఉండటానికి కారణం అంబేద్కర్. అంబేద్కర్ అనేటటువంటి వ్యక్తి ఆ యొక్క ప్రాథమిక హక్కుల్ని రాజ్యాంగంలో పొందుపరచకపోతే వీరికి చదువుకునేటటువంటి హక్కే లేదు.
ఈ రోజున ఈ స్టేజ్ మీద నేను శాసనమండలి చైర్మన్గా, కృష్ణప్రసాద్ ఎమ్మెల్యేగా, కొల్లు రవీంద్ర గారు మంత్రిగా, కొనకళ్ళ నారాయణ గారు ఆర్టీసీ చైర్మన్గా కానీ, లేకపోతే మాజీ పార్లమెంట్ సభ్యులుగా కానీ, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్గా సత్యబాబు కానీ, లేకపోతే రామారావు గారు కానీ, డిఈ బాలకృష్ణ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ, కేవలం ఆయన ఇచ్చినటువంటి హక్కుతోటే ఈరోజు మనం ఉన్నాం. అది మనం గుర్తెరగాలి. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఇంతమంది ఈ రకంగా అభివృద్ధి చెందారంటే పక్కనున్నటువంటి గ్రామం, పక్కనున్నటువంటి జిల్లా, పక్కనున్నటువంటి రాష్ట్రం కూడా మరి ఉన్నటువంటి ఈ పేద వర్గాలు, దళిత వర్గాలు అందరూ కూడా ఆ యొక్క స్ఫూర్తిని తీసుకుని ఎదగాలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక వ్యక్తి చదువుకుంటే ఆ యొక్క ఊరు కానీ, ఆ యొక్క జిల్లా కానీ, ఆ దేశం కానీ ఆ యొక్క మార్పు వస్తుంది అనే దానికి నిదర్శనం. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ చదువుకుని అభివృద్ధి చెంది ఐక్యతగా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో బట్లమొంటూరు అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఎప్పుడో కటికితల రామస్వామి గారు అని చెప్పి ఒక వ్యక్తి చదువుకుంటే ఆయన సుప్రీంకోర్టు జడ్జి అయ్యాడు. ఆ ఊరు మొత్తం చదువుకోవడానికి కానీ, లేకపోతే సౌకర్యాలకు కానీ, వైద్యానికి కానీ, లేకపోతే పక్కా ఇల్లు కానీ ఆయన చదువుకుని ఆయన పవర్ తోటి ఆ ఊర్లో అందరికీ కూడా ఆ ఊరు ఊరినే అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి. అలాగే అనేక గ్రామాల్లో మరి మొన్ననే కృష్ణా జిల్లాలో మేము మోదుమూడి అనేటటువంటి గ్రామంలో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన విజయరావు గారు, అలాగే బాలకృష్ణ గారు, మన కృష్ణారావు గారు వెళితే బ్రహ్మాండమైనటువంటి స్ఫూర్తితోటి ఆ ఊర్లో అటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఒక లైబ్రరీ పెట్టి చదువుకోవడానికి మరి కారకులు అవుతా ఉన్నారు. ఎందుచేత ఆ ఊర్లో విజయరావు గారు లాంటి వ్యక్తి మరి ఆయన ఢిల్లీలో ఆంధ్ర భవన్స్ సెక్రటరీగా ఉండటం జరిగింది. ఆయన వచ్చి ఆ ఊర్లో వాళ్ళందరినీ కూడా చదువుకోవాలనేటువంటి స్ఫూర్తిని ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ అనేవాడు కనుక కష్టాలు పడి చదువుకుని ఉండకపోతే ఆనాటి పరిస్థితుల్లో ఆయనకి రాజ్యాంగం రాసేటటువంటి అవకాశం కానీ, లేకపోతే ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దేటటువంటి అవకాశం కానీ, లేకపోతే మనం అనుభవిస్తున్నటువంటి ఈ రాజ్యాంగంలో మరి రాజకీయ మరి విషయాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ, సామాజిక విషయాలు కానీ అందులో పొందుపరచబడి ఉండకపోతే ఈ దేశంలో ఎప్పుడో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని ప్రాంతాలు ఉన్నటువంటి ఈ దేశం ఎప్పుడో విచ్ఛిన్నం అయ్యేదని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. భారతదేశం ఏకంగా ఉందంటే కనుక కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సామాన్యంగా ఈ రోజున అంబేద్కర్ని ఒక కులానికి, ఒక ప్రాంతానికో అంటగట్టేటటువంటి దుర్గమా దుర్మార్గమైనటువంటి ఆలోచన జరుగుతూ ఉంది. అంబేద్కర్ రాసినటువంటి రిజర్వేషన్ అనేది కేవలం అది ఒక ఆర్టికల్లో మాత్రం రాసినటువంటి అంశము మాత్రమే. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సమాన హక్కులు కలగటానికి, సమానంగా జీవించడానికి, ఆస్తి సంపాదించుకోవడానికి, మాట్లాడటానికి, రాజకీయంగా ఓటేయటానికి, లేకపోతే స్వేచ్ఛగా మనం ఏదైనా.